Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు పిల్లల పెంపకం గురించి దేవుడు మరి ఏమని రాయించాడో గ్రంథాన్ని చదివి మనం తెలుసుకుందాం. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 13, 14 వచనాలు ఈ విధంగా మరి రాయబడి ఉన్నవి. నీ బాలురను శిక్షించుట మానకుము, బెత్తముతో వాని కొట్టినయెడల వాడు చావకుండును. నీ బాలురను శిక్షించుట మానకము. పిల్లల్ని ఎందుకు దేవుడు శిక్షించమన్నాడండి అని అర్థం చేసుకుంటే, బెత్తంతో వాడిని కొట్టిన వాడు చావకుండును. బెత్తంతో వాడిని కానీ కొడితే వాడు చావకుంటాడు. చచ్చిపోయే స్థితికి వెళ్ళేదానికన్నా ముందుగా చిన్న దెబ్బ కొట్టి వాడిని ఆపడం మంచిది అని గ్రంథం చెప్తుంది. పిల్లలు తెలియక చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. అప్పుడు మనం వారిని చూసి చూడనట్టు వదిలేసామనుకోండి, రేపొద్దున సమాజంలో పెద్ద తప్పు చేస్తాడు, పెద్ద నేరం చేస్తాడు, పోలీసులకు పట్టుబడతాడు. ఏమండి, ఈ భౌతికంగా చూస్తే మరి అవసరమైతే ఉరిశిక్షకు కూడా మరి వెళ్తాడు. అయితే తప్పును తప్పుగా తెలియపరిచి వారిని శిక్షించినట్లయితే, తండ్రిగా తల్లిగా బెత్తం ఆడించినట్లయితే వాడి మీద, ఆడు తప్పు ఇది చేయకూడదని గ్రహించి ఆ తప్పు మరలా చేయకుండా భయము కలిగి జీవిస్తాడు. అలాగే ఈ సమాజంలో దేవుని యందు భయము భక్తి కలిగి జీవించినట్లయితే ఆ వ్యక్తి మరి పాతాళానికి పోకుండా, 14వ వచనం చూసినట్లయితే, పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించిన వాడు అవుతావు. పాతాళానికి పోతాడు. ఏమండి, ఈ సమాజంలో వాడు ఇష్టం వచ్చినట్టుగా బ్రతికాడే అనుకోండి, వాడు ఇష్టం వచ్చినట్టుగా బ్రతికాడు అనుకోండి, తాగుడికి, వ్యభిచారానికి, దొంగతనానికి, మరి ఒకవేళ ఈ సమాజంలో ఈ పోలీసులను, ఈ రాజ్యాంగ వ్యవస్థను తప్పించుకుని బ్రతకొచ్చేమో కానీ ఒకనాడు తీర్పు అంటూ ఉంది. ఆ తీర్పులో వాడు తప్పక వెళ్ళాల్సిందే. అప్పుడు ఎక్కడికి పోతాడు? నరకానికి, అగ్నిగుండ శిక్షకు పాత్రుడు.